Hello, good evening. Welcome to ARS News Channel. ఏపీకి 88,000 కోట్ల పెట్టుబడి, గూగుల్తో ఒప్పందం. వచ్చే 3 సంవత్సరాల్లో 1,88,000 ఉద్యోగాలు. ఆంధ్రప్రదేశ్ ఏఐ హబ్గా మారేందుకు విశాఖపట్నంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. వైజాగ్లో 1 గిగావాట్ హైపర్ స్కేల్ డేటా సెంటర్ను ఏర్పాటు చేసేందుకు గూగుల్ సంస్థ ముందుకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో గూగుల్ అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ఢిల్లీలోని తాజ్ మాన్ సింగ్ హోటల్లో జరిగిన కార్యక్రమంలో ఈ ఒప్పందానికి సంబంధించిన ప్రతినిధులు సంతకాలు చేశారు. దాదాపు $10 బిలియన్ పెట్టుబడితో ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ను ఏర్పాటు చేసేందుకు గూగుల్ సంస్థ ముందుకు వచ్చింది. ఈ ప్రాజెక్టు ద్వారా 2028 to 2032 మధ్య రాష్ట్ర జీడిపి ఏటా 10,000 కోట్లకు పైగా మరియు 1,88,000 ప్రత్యక్ష మరియు పరోక్ష ఉద్యోగాలు లభించనున్నట్లు అంచనాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ హబ్గా మార్చేందుకు కీలకమైన అడుగు ముందుకు పడింది. టెక్ దిగ్గజమైన గూగుల్ సంస్థ విశాఖపట్నంలో 1 గిగావాట్ హైపర్ స్కేల్ డేటా సెంటర్ను ఏర్పాటు చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో మంగళవారం ఢిల్లీలో జరిగిన ఎంఓయూలో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, IT communication శాఖ మంత్రి అశ్విని, రాష్ట్ర మంత్రి Lokesh, Google Cloud CEO Thomas, global infrastructure president Vikas Kohli, Google Cloud Asia Pacific విభాగం అధ్యక్షుడు కరణ్ పాల్గొన్నారు. ఈ ఒప్పందానికి ముందు Google cloud CEO Thomas AP ప్రభుత్వం ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో కేంద్ర మంత్రులు కూడా పాల్గొన్నారు. విశాఖను ఏఐ హబ్గా మార్చేందుకు ఈ ఒప్పందం పునాది వేసింది. సుమారుగా $10 బిలియన్ పెట్టుబడితో 1 gigawatt hyper scale data center ఏర్పాటు చేసేందుకు ఈ ఒప్పందం తొలి కృత్రిమ మేధస్సు AI టెక్నాలజీతో ఏర్పాటు అయ్యే గూగుల్ డేటా సెంటర్ని కేంద్రం ఏర్పాటుకు ముందడుగు పడింది. ఈ కల్పనకు కేంద్రం కూడా సహకారం అందించడంతో అధికారులు ముందస్తుగానే అంచనా వేసి ఈ డేటా సెంటర్ అందుబాటులోకి వస్తే Andhra Pradesh IT ecosystem మొత్తం వైజాగ్ ఏఐ సిటీగా మారుతుందని అంచనా వేశారు. ఏఐలో ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిగా నిలిపేందుకు ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుంది. అందులో భాగంగా మంత్రి నారా లోకేష్ గతేడాది అక్టోబర్ 31న అమెరికాలో పర్యటించారు. ఈ పర్యటన సందర్భంగా శాన్ ఫ్రాన్సిస్కోలోని గూగుల్ క్లౌడ్ CEO తన కార్యాలయాన్ని సందర్శించి చర్చలు జరిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టాలని ఆహ్వానించారు. ఆ తర్వాత గూగుల్ ప్రతినిధులతో పలుమార్లు చర్చలు జరిపి అనంతరం విశాఖలో పెట్టుబడి పెట్టేందుకు గూగుల్ సంస్థ ముందుకొచ్చింది. అమెరికాలో వెలుపల గూగుల్ నిర్వహించే అతిపెద్ద డేటా సెంటర్ మన వైజాగ్దే కావటం గమనార్హం. అయితే ఉపాధి అవకాశాలు అందిపుచ్చుకోవడానికి యువతలో ఏఐ నైపుణ్యాన్ని వివిధ కార్యక్రమాల ద్వారా మెరుగుపరుచుకోవడానికి ప్రభుత్వం ఎంతగానో సహకరిస్తుంది. Thank you for watching.